ఇప్పుడు శరత్ కుమార్ రెడ్డి గారు సత్యసాయి జిల్లా నుంచి ప్రసంగిస్తారు.
గోమాతాకి, గోమాతాకి. అందరు రెండు చేతులు ఎత్తి చెప్తే బాగుంటుంది అందరికి. గోమాతాకి, గోమాతాకి, భూమాతాకి, భూమాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. కార్యక్రమం కొద్ది క్షణాల్లో ప్రారంభమవుతుంది. దానికంటే ముందు ఉన్నటువంటి రైతులు పరిచయం చేసుకోవాలనే మంచి ఆలోచనతో సమయాన్ని యూటిలైజ్ చేసినటువంటి ఇక్కడ నిర్వాహకులకి ధన్యవాదాలు. ఉన్న కొద్ది సమయాన్ని కూడా వేస్ట్ చేయకుండా వచ్చినటువంటి అతిథులకు అందరికీ స్వాగతం. ముఖ్యంగా ఇక్కడ మన అతిథి వచ్చారు, వాళ్ళని పరిచయం చేస్తాను. సావాల దేవదత్త గారు, organic certification authority chairman, Andhra Pradesh. నా పేరు శరత్ కుమార్ రెడ్డి, నేను కదిర్లో ఉంటాను, సత్యసాయి జిల్లా. నేను Bharatiya Janata Party organic cell state కన్వీనర్గా ఆంధ్రప్రదేశ్కు పనిచేస్తున్నాను. గత సంవత్సరం కాలంగా వీళ్ళందరితో పనిచేసే అవకాశం నాకు లభించింది. దానికి దానికి ఎంతో సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఒక మంచి ఆహారాన్ని ప్ర సమాజంలోని రైతులందరూ వ్యవసాయం చేస్తారు. వ్యవసాయంతో పాటు మంచి ఆహారాన్ని అందించాలనేటువంటి మంచి వాళ్ళతోటి కలిసి పనిచేసేందుకు నాకు అవకాశం ఇచ్చినందుకు మా పార్టీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్న ఈ సందర్భంగా. ఎందుకంటే లాభం కోసం అందరూ పనిచేస్తారు, లాభాన్ని కొంత ఆపుకొనైనా కానీ పనిచేసేటువంటి మీలాంటి వాళ్ళందరితోటి సమాజంలో మంచి ఆరోగ్యము, మంచి సమాజం నిర్మాణం అవుతుంది. కాబట్టి మీ అందరికీ కూడా అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. నేను ఈ మధ్యనే ఈ యొక్క కార్యక్రమం భాగంగా నాకు వచ్చినటువంటి ఒక ఆలోచనను పెద్దలందరితో పరిచయం చే అంటే విన్నవించుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా అన్న క్యాంటీన్లు ప్రవేశపెట్టింది. ఐదు రూపాయలతే ఐదు రూపాయలకే అందరికీ ఆహారం అందిస్తుంది. ఒక మంచి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. అలాగే మధ్యాహ్న భోజన పథకం కూడా ఉన్నది. ఈ రెండిట్లో కూడా చిరుధాన్యాలను ఒక వారంలో ఒక రోజు, అంటే వాళ్ళు తినేటువంటి ఫుడ్లు వారంలో ఒక రోజు పెట్టాలని చెప్పి ఒక డిమాండ్ చేస్తూ ఒక ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూ ముందుకెళ్తున్నాను. దానికి మీ అందరూ కూడా సహకారం కావాలా, మీరందరూ కూడా. ఎందుకంటే తినేవాళ్ళు లేకపోతే రేట్ రాదు, కన్జ్యూమ్ అనేది మన దగ్గరే జరగాల. సో అలా ఇయ్యాలని చెప్పి మా అన్న దేవదత్త గారి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాను. వారి సహకారంతో ముఖ్యమంత్రి గారిని, నారా లోకేష్ గారిని కలిసి వారంలో ఒక రోజు అన్న క్యాంటీన్లో ప్లస్ మధ్యాహ్నం భోజన పథకంలో చిరుధాన్యాల ఆహారం ఇస్తే అందరికీ పరిచయం అవుతుంది, చేసేవాళ్ళు పెరుగుతారు, తినేవాళ్ళు పెరుగుతారు. దీని ద్వారా మంచి ఆరోగ్యం, మంచి సమాజం నిర్మాణం అవుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క నిర్వాహకులకు ధన్యవాదాలు తెలుసు. జై హింద్, జై భారత్ మాత.